నమస్తే, వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్నది జర్నలిస్ట్ కృష్ణ. ఆసిఫాబాద్ జిల్లా నిన్న ఉదయం గన్నారం గ్రామానికి చెందిన మోర్లే లక్ష్మి 21 తన చేనులో పత్తి ఏరడానికి వెళ్ళింది. అకస్మాత్తుగా ఆమెపై పులి దాడి చేసింది. దీంతో మోర్లే లక్ష్మి తీవ్రంగా గాయపడింది. చికిత్స కోసం దగ్గరలోని ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. రైతులు అటవీశాఖ కార్యాలయం ముందు ధర్నాకు దిగారు. తెలుగు సినీ హీరో అల్లు అర్జున్ తన అభిమాన సంఘానికి అల్లు అర్జున్ ఆర్మీ అని పేరు పెట్టుకున్నాడని అభ్యంతరం తెలిపిన Peace Environment and Water Harvesting Foundation సంస్థ అల్లు అర్జున్ పై కేసు నమోదు చేయాలని జవహర్నగర్ పోలీసులకు ఫిర్యాదు చేసిన Peace Environment and Water Harvesting Foundation సంస్థ అధ్యక్షులు బైరి శ్రీనివాస్ గౌడ్. తెలంగాణ రాష్ట్రంలోని లగచర్ల భూసేకరణ రద్దు చేసిన రేవంత్ సర్కార్ ఫార్మా విలేజ్ కోసం దుద్యాల మండలం లగచర్లలో భూసేకరణ నిలిపివేస్తూ ప్రకటన విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా రైతు వేదిక కీసర క్లస్టర్ నుండి రైతుల కళల పండుగ ప్రోగ్రాంకు భారీ ఎత్తున బయలుదేరిన కీసర రైతాంగం. ఈ కార్యక్రమానికి మేడ్చల్ వ్యవసాయ market committee chairman Bommalapalli Narsing Yadav, vice chairman Vittal Naik, డైరెక్టర్లు ఈగ శ్వేతరాజు ముదిరాజు, బత్తుల వేణుగోపాల్, కీసర మండల్ ఏవో ఆఫీసర్ మాధవి తదితరులు పాల్గొన్నారు. ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండలంలోని మొగడ్ తగడ్ ఆశ్రమ పాఠశాలలో తనిఖీకి వెళ్లిన అడిషనల్ కలెక్టర్ దీపక్ తివారీ వంట మనిషి లేకపోవడంతో రోజువారీ కూలీలతో వంట చేయిస్తున్న వైనం. స్టోర్ రూంలో కుళ్ళి బూజు పట్టిన ఆలుగడ్డలు, ఐఎస్ఐ మార్కు లేని ఉప్పు ప్యాకెట్లు దర్శనం. మెనూ ప్రకారం పప్పు వండాల్సి ఉండగా నీళ్ల సాంబారు వండిన వంట కూలీలు. అడిషనల్ కలెక్టర్ వస్తున్నాడని కొన్ని కోడిగుడ్లు ఉడికించగా అవి కుళ్ళిపోయిన పరిస్థితిని గమనించిన కలెక్టర్. సంగారెడ్డి జిల్లా జోగిపేట మండలం నేరేడుకుంట శివారులో నేషనల్ హైవే నారాయణఖేడ్ నుంచి హైదరాబాద్కు 45 మందితో ఆర్టీసీ బస్సు అదుపు తప్పి రోడ్డు డివైడర్ను ఢీకొట్టడంతో పలువురు గాయపడ్డారు. సౌత్ ఈస్టర్న్ రైల్వేలో అప్రెంటిస్ ఉద్యోగాలు, మొత్తం ఖాళీలు 1785, అర్హత ఐటీఐ, దరఖాస్తు చివరి తేదీ డిసెంబర్ 27. తెలంగాణ రైతులకు సంక్రాంతి కానుకగా పెట్టుబడి సాయానికి ఎకరానికి 7,500 చొప్పున పంపిణీ చేయాలని నిర్ణయం ప్రభుత్వం తీసుకున్నట్లు తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. మదనపల్లి సిఐ తల్లిని చంపిన వ్యక్తి అరెస్టు. ధర్మవరం సిఐ తల్లి స్వర్ణకుమారి హత్య కేసులో ముద్దాయి అనిల్ ను అరెస్టు చేసినట్లు సిఐ కళా వెంకటరమణ తెలిపారు. నేరుడుగట్టు పెళ్లిలో సెప్టెంబర్ 23న జగన్ కాలనీ వెంకటేష్ గజ్జలకుంట అనిల్ తో కలిసి బంగారం నగల కోసం ఇంట్లోనే హత్య చేశారు. శ్రీలంకతో తొలి టెస్టులో సౌతాఫ్రికా కెప్టెన్ తెంబా బావుమా అద్భుత శతకంతో మెరిశాడు. ట్రిస్టన్ స్టబ్స్తో కలిసి బోర్డును పరుగులు పెట్టించి జట్టు పటిష్ట స్థితిలో నిలిపాడు. కాగా రెండు మ్యాచ్ల టెస్టు సిరీస్ ఆడేందుకు శ్రీలంక సౌతాఫ్రికా పర్యటనకు వెళ్లింది. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ పాలమాకుల గ్రామంలోని కస్తూర్బా గాంధీ గురుకుల పాఠశాలను నటుడు సోను సూద్ నిన్న సందర్శించారు.
ఆయన అక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులను అలరించారు. ట్రంప్ ప్రాణాలకు రక్షణ లేదు, పుతిన్ షాకింగ్ కామెంట్స్. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అమెరికా ఎన్నికల ప్రచార సమయంలో డొనాల్డ్ ట్రంప్ పై జరిగిన హత్యాయత్నాలు తనను దిగ్భ్రాంతికి గురిచేశాయని పుతిన్ అన్నారు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.